వారికి ఆరోగ్యం ఇస్తాడు. పాపపు జీవితాలతో జీవిస్తున్న వారికి పరిశుద్ధతనిస్తాడు. దరిద్రత అనిపిస్తున్నటువంటి వారికి ధన్యతను దేవుడు ఇస్తాడు. నీలో ఉన్న చీకటి తొలగించి నిన్ను వెలిగించడానికే ఆయన వెలుగుగా భూలోకానికి వచ్చాడు. కాబట్టి ఆ వెలుగు యొద్దకు వచ్చి, ఆ వెలుగు యొద్దకు వచ్చి, ఆ వెలుగు యొద్దకు వచ్చి తూర్పు దేశపు జ్ఞానులండి ఆయన నక్షత్రాన్ని చూసి ఆ నక్షత్రంలోంచి వచ్చుతున్న వెలుగు భూమి మీదకు వస్తూ ఉంటుంటే ఏంటి విచిత్రం, ఏంటి వెలుగు అని ఆలోచిస్తూ రాసేశారు. యూదులకు రాజు ఒక ఆయన పుట్టాడు, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టాడు. దావీదు గోత్రం, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు ఒక రక్షకుడు పుట్టాడు, ఆయనే క్రీస్తు. క్రీస్తు అంటే అభిషక్తుడు, అభిషేకింపబడినటువంటి వాడు. అందుకు ఆయనను పూజించాలి, ఆయనే పూజార్హుడు. తూర్పు దేశపు జ్ఞానులు వారి జ్ఞానాన్ని బట్టి వ్రాసి వేశారు, ఆయన పూజార్హుడు. పూజించడానికి వస్తూ వస్తూ ఆ నక్షత్రాన్ని వెంబడించి వచ్చారు, ఆ నక్షత్రాన్ని అనుసరించి వచ్చారు. ఆ నక్షత్రం ఎవరో కాదు, నీవే, నీవే, నీవే. నిన్ను వెంబడిస్తూ నీ భర్త వస్తున్నాడా ప్రభువుని పూజించడానికి? నిన్ను వెంబడిస్తూ నీ భార్య వస్తుందా ప్రభువుని పూజించడానికి? నిన్ను వెంబడిస్తూ మీ అత్త కానీ, మీ మామ కానీ, మీ తల్లి కానీ, మీ తండ్రి కానీ వెనక వస్తున్నారా పూజించడానికి? ఆ నక్షత్రాన్ని చూసినటువంటి తూర్పు దేశపు జ్ఞానులు ఆ నక్షత్రం వెనకాల నడుచుకుంటూ వచ్చారు. ఎక్కడికి వచ్చారు? ఎక్కడికి వచ్చారమ్మా? యేసయ్యను పూజించడానికి వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆ నక్షత్రంలో ఏముంది? ప్రకాశమానమైన వెలుగు. మరి నీలో ఉందా వెలుగు? నీలో ఉందా వెలుగు? నీలో వెలుగు లేదు కాబట్టి నిన్ను వెలిగించడానికి వెలుగుగా వచ్చాడు దేవుడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నీలో వెలుగు లేదు కాబట్టి నిన్ను వెలిగించాలని వెలుగుగా వచ్చాడు యేసయ్య. ఆ వెలుగును మనం వెంబడిస్తున్నామా? ఆ వెలుగును మనం అనుసరిస్తున్నామా? ఆ నక్షత్రాన్ని చూసి వెనకాల వచ్చి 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 మధ్యలోకి వచ్చిన తర్వాత అండి వీళ్ళు స్వనిద్ర ఆధారం చేసుకున్నారు.
ఈనాడు చాలామంది అలాగే ఉంటారు. దేవుని యొద్దకు వచ్చి కూడా స్వనీతిని ఆధారం చేసుకుంటారు, స్వబుద్ధిని ఆధారం చేసుకుంటారు. అక్కడ దాకా నక్షత్రం తీసుకొచ్చింది కదా, మరి ఆ నక్షత్రం వెనకాల రావాలిగా, రారు. ఈనాడు అలాగే చాలామంది రాజయ్య గారు మమ్మల్ని రక్షణలోకి నడిపించాడండి, రాజయ్య గారు మమ్మల్ని కంపలు పాతుకుని మమ్మల్ని సేవకులుగా చేశాడండి, రాజయ్య గారు మమ్మల్ని ఏబిసిలు రాని ఆలు రాని మాకు నేర్పించి, ఆ బోధ నేర్పించి, అభిషేకం ఇచ్చి, సంఘం అప్పగించి చేశాడండి. మరి ఇప్పుడు ఏమొచ్చింది మధ్యలో మాయరోగం? మధ్యలో మాయరోగం ఏమొచ్చింది? ఆయన వదిలేసి వెళ్ళిపోయావు. ఈ నక్షత్రాన్ని వదిలేసి నువ్వు ఎక్కడికి పోయావు? ఈ తూర్పు దేశము జ్ఞానులు కూడా మధ్యలో మాయరోగం వచ్చింది. అంటే ఈ నక్షత్రము ఎక్కడికి వెళ్తుందంటే యూదులకు రాజుగా పుట్టాడు కదా, రాజుగా పుట్టినవాడు రాజవంశంలో పుడతాడని ఏ రోజు దగ్గరికి వెళ్ళడానికి వీళ్ళు ప్లాన్ చేశారు ఆయన ఇంటికి. ఈ నక్షత్రం ఏమో ఏమని వడ్ల వారి ఇంటికి తీసుకెళ్తుంది. పూలు గుడిసెలకి వెళ్తుందండి వద్దు అని అక్కడ వదిలేసి వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏ రోజు దగ్గరికి వెళ్ళి ఏ రోజుని అడిగారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఆయన పూజించడానికి వచ్చాం, ఆయన పూజార్హుడు. ఇక ఆయనకి కడుపు మండిందండి. ఏమండింది కడుపు? నేనే రాజునైతే ఇంకొక రాజా. కపటంగా మాట్లాడాడు. ఎలా మాట్లాడాడు? ఈనాడు చాలామంది కపటంగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. కపటముగా అయ్యగారు వెనక పడిపోతారు చూడండి, నోరు తెరిచాడు ఆయనే. ఆయనే అప్పుడే తెల్లారిపోయిందా, 4 అయిపోయిందా, 3 అయిపోయింది, ఇది సంపూర్ణరాత్రి ప్రాంతంలో ఉన్నట్లేదు. దేవుని స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఏమండి, ఆడికి వెళ్ళిన తర్వాత యూదులకు రాజుగా ఎక్కడ పుట్టిన వారిని ఆరాధించని స్తుతించడానికి వచ్చాం, ఆయన పూజార్హుడు అని చెబుతుంటే లోపల లోపల ఆలోచించుకుని, వీళ్ళు జ్ఞానులు కదా, కపటంగా మాట్లాడాడు. మీరు జ్ఞానులు, ఎక్కడ పుట్టాడో మీకు తెలుస్తుంది, మీ జ్ఞానాన్ని ఉపయోగిస్తే తెలుస్తుంది, మీరు పూజించిన తర్వాత మాకు చెప్పండి, మేము కూడా పూజిస్తాం పూజిస్తాం పూజిస్తాం. కపటముగా వారు బాబు ఇక్కడ కూడా లేడట్రా, మనం పప్పులు అడిగేశాం, ఆ నక్షత్రం చక్కగా దారి చూపిస్తుంటుంటే స్వనీతిని ఆధారం చేసుకుని ఇటు అటు తిరిగాం, ఇటు అటు తిరిగాం బాబు అని మళ్ళీ వెనక్కి వచ్చి, వెనక్కి వస్తూ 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 మళ్ళా ఆ రాజభవనాల్లోంచి రాజవీధిలోంచి బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చిన తర్వాత నక్షత్రం మళ్ళా ప్రతిభ వచ్చింది. నక్షత్రం మళ్ళా కనపడబో, ఇదిగోరా మనం చూపించే నక్షత్రం. ఆ నక్షత్రం నడుస్తూ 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 ఉంది, నడుస్తూ నడుస్తూ ఉంది. దాని వెనకాల వచ్చారు. నడుచుకుంటూ నడుచుకుంటూ ఎక్కడికి వచ్చింది నక్షత్రం? యేసు ప్రభుల వారు పసిబాలుడుగా ఉన్నటువంటి ఆ ఇంటి దగ్గరకు వచ్చి నక్షత్రం అలా ఆగింది.
అక్కడ ఆగగానే అప్పుడు ఇలా లోపలికి చూడగానే అక్కడ వాళ్ళు కనపడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఎవరెవరు కనపడ్డారు? మరియమ్మ గారు కనపడింది, యోసేపు గారు కనపడ్డారు. ఏమండి, అక్కడ మరలా పసిబాలుడున్న యేసు ప్రభులు వారు కనపడ్డారు. మరి తూర్పు దేశపు గ్రాముగా ఉన్న ఏమంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆలోచన చేశారు. ఎవరంట పూజార్హుడు? ఎవరంట?